రోజు ఎంగిల్పూ బతుకమ్మ పండుగ సాధారణంగా మరి ఆడపడుచులు తెలంగాణ అందరూ కూడా సంతోషంగా ఉండే ఈ నవ నవ నవరాత్రి తొమ్మిది రోజులు రోజక రకంగా బతుకమ్మ ఆడటందుకు మన తెలంగాణ అందరూ కూడా సంతోషంగా మరి వెళ్ళి బతుకమ్మ పండుగ చేసుకోవాలని కూడా నా మనసుపూర్తిగా కోరుకుంటున్నా అట్లాగే తెలంగాణలో మనకు బతుకమ్మ అనేది ఉండేది కానీ ఒక ఒక జమానలో ఉండేది కానీ అది ఏదో వేసుకునే వాళ్ళు కానీ ఇప్పుడు కేసీఆర్ వచ్చిన తర్వాత బతుకమ్మ పండుగ అనేది అనేది సెలవు దినం కూడా ప్రకటించడం జరిగింది అప్పుడు ఏదో చేసుకునేది ఆ రోజు సాయంత్రం పిల్లలు వచ్చి ఎప్పుడు బంద్ అవుతుందా స్కూలు ఎప్పుడు బతుకమ్మ ఆడాలనే పరిస్థితి ఉండేది కానీ కేసీఆర్ వచ్చిన తర్వాత బతుకమ్మ పండుగ కూడా వాళ్ళు బతుకమ్మ ఒట్టిగా ఆడొద్దు బతుకమ్మ సీరియల్తోనే కొత్త సీరియల్తో ఆడాలి ఆ రోజు పిల్లలంతా ఇంటికాడ ఉండాలి బతుకమ్మను పెరితే సంతోషంగా ఉండాలని సరోజు నవరించిన ఘనత మన చంద్రశేఖర గారికి చెప్పక తప్పదు ఆ ఘనత ఆయనకే దక్కింది ఎందుకంటే ఈ రోజు పరిస్థితి సీఎం గారు చూస్తుంటే ఆయన ఏం చేస్తున్నావు ఆయనకే అర్థమవుతలేదు ఎందుకంటే ఈ పాటలని అర్థమవుతుంది మనం చెప్పే అవసరం లేదు ఎక్కువ ఎక్కువ చెప్తే కూడా మేము బాగుండదు మన కేసీఆర్ మన సీఎం గారు మరి పట్టి పట్టినట్టుగా ఇప్పుడు చీరలు ఇస్తున్నట్టే కానీ ఏమి ఇస్తుండో లేదు మళ్ళీ డాక్టర్ గూపులకైనా చెప్తున్నారు మహిళా సోదరు అందరికీ అందరి దేశ ఘాటు అందరికీ కాదు కానీ కేసీ గారు ఉన్న కేసీఆర్ ఉన్నప్పుడు అందరికీ తెల్ల ఘాటు ఉన్న అందరికీ అందరికి కూడా తెల్ల ఘాటు ఉన్న వీటి కాటువంటి అందరికీ ఇచ్చిన ఘనత ఆయనకు దక్కింది అది మరి ఈరోజు అట్లా కాకుండా కొంతమందికి ఇచ్చి ఇట్లా నిరుత్సాహపరచడం బతుకమ్మ సందర్భంగా అది కరెక్ట్ కాదని కూడా మేము తెలియపరుస్తున్నా అట్లాగే ప్రతి స్కీమ్ కూడా అందరికీ ఏది కూడా రాకుండా కొంతమందికి ఇచ్చి పాలాభిషేకం చేసుకోవటం కూడా రేవంత్ రెడ్డికి తగదని కూడా మేము ఈ సభ ముందు తెలియపరుస్తున్నాం ఎందుకు ప్రతి స్కీమ్ కూడా అట్నే బతుకమ్మ చీరలు ఎట్నం ప్రతి స్కీము రైతు బంధు కానీ రైతు భరోసా కానీ రైతు బీ బీమా కానీ లోను మాఫీ కానీ ఏది కూడా ప్రతి ఒక్కటి కేసీఆర్ కిట్టు కానీ తుల బంగారం కానీ కానీ ప్రతి ఒక్కటి ఏది కూడా వాళ్ళు ఏదైతే చెప్పిరో ఆరు గ్యారంటీలు నాలుగు ఇరవై స్కీములు ఏవైతే చెప్పిరో ఏది కూడా అమలు చేయకుండా కొంతమందికి ఇచ్చి దులుపుకొని పాలాభేకం చేసుకోవడం వాళ్ళకు గొప్పతనం అనుకుంటున్నారు ఇంకొకటి వాళ్ళ మంత్రులే చెప్తున్నారు ఈరోజు బతుకమ్మ సందర్భంగా ఏం చెప్తున్నారు అంటే వాళ్ళ మంత్రులే చెప్తున్నారు మేము మళ్ళీ సార్ నివర్తమనివ్వడము మళ్ళీసారి మా పార్టీ వస్తూ రాదు ఆ పరిస్థితిలో బతుకమ్మ సందర్భంగా చెప్పడం జరుగుతుంది చూస్తున్నా ఒక్కొక్క మంత్రి ఒకరిగా మాట్లాడుతున్నారు కాబట్టి బతుకమ్మ సందర్భంగా మరి గజ్ సీఎం గారు మరి వాళ్ళకి ఏమి ఏర్పాటు చేస్తుండో ఇంతవరకు అయితే సరక్ట్గా ఎక్కడ న్యూస్ అయితే లేదు ఏదో అక్కడ ఎమ్మెల్యేలు ఉన్న కాడ వాళ్ళే సర్దుకొని అక్కడ వాళ్ళ వాళ్ళే తయారు చేసుకొని ఇదివరకు అట్లా లేకుండే కేసీఆర్ ఉండగా బతుకమ్మకు చెరువు కూడా మంచిగా క్రేన్లో లేదా ఏదో ఏదో ఒక లైట్లు అక్కడ శుద్ధిగా ప్రయత్నం మంచి శుద్ధిగా తయారు చేసి అక్కడ ప్రశాంతమైన వాతావరణం పెట్టి అక్కడ జేసీఎంసీ పెట్టి అక్కడ వాళ్ళ మనసులు పెట్టి బతుకమ్మను లోబడి పోకుండా చేసే పరిస్థితి ఉండే కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు ఎక్కడ వాళ్ళ సొంత ఎమ్మెల్యేలు నేను చెప్తున్న సర్థి గారు చెప్తున్నారు ఆమె మే మేమే చెప్తున్నాం మినిస్టర్ మేము మా చీరలో మా దగ్గర మేమే చేసుకుంటాం అని చెప్పడం జరుగుతుంది గవర్నమెంట్ పరంగా లేదు అటువంటి పరిస్థితి తీసుకొచ్చి బతుకమ్మను కాబట్టి ఇది కరెక్ట్ కాదు మేము అందుకని ఆడపరచకు చెప్తున్నాము దయచేసి మళ్ళీ ఏదైతే మనకు బతుకమ్మ చేతిలో పెట్టిందో అది తీసేసినాడు ఆ బతుకమ్మను మళ్ళీ రావాలంటే ఆమె చేతిలో కంపల్సరీ మరి బతుకమ్మను ఆమె చేతిలో పెట్టాలంటే తీసేసి మనకు ఈరోజు బతుకమ్మ లేకుండా చేయడం జరిగింది కాబట్టి మళ్ళీసారికి కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేసి బతుకమ్మ పండుగ మన దాంట్లో ఉండేటట్టుగా ఆ విగ్రహంలో ఉండేటట్టుగా చేయాలని కూడా మహిళా సోదరులను కోరుకుంటున్నా వడ్డ్యాలను కూడా ఉండే వడ్డాల కూడా తీసి పడేసిండు ఆ పరిస్థితి రేవంత్ రెడ్డి గారు చేశారు కాబట్టి మనకు ఆ బొమ్మ మరి ఆ విగ్రహం అంత మంచిగా ఉండే విగ్రహాన్ని దాన్ని పాడు చేసినారు కాబట్టి ఆయనకు మరి కరెక్ట్ కాదు కాబట్టి మహిళా సోదరు అందరూ కూడా తెలంగాణ మహిళా సోదరులు అందరూ కూడా కంపల్సరీ మళ్ళాసారికి కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేసి మనకి ఏవైతే పోయినాయో అవన్నీ తీసుకొచ్చుకొని బతుకమ్మ పండుగను మళ్ళా మళ్ళా అందరికీ చీరలు వచ్చినట్టుగా చేసుకోవాలని కోరుకుంటున్నాను జై హింద్ జై Telangana KKCR KBR